నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మరొకసారి మీకు శుభములు. ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు చదువుతాం. పన్నెండేండ్ల నుండి రక్తస్రావము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగిన దాంతో వ్యయం చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడదుననుకుని జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టిన గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయిందని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలువెళ్ళనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టిన దెవరనని దెవరని అడుగగా, ఆయన శిష్యులు, జనసమూహం నీ మీద పడుచుండ చూచున్నావే, నన్ను ముట్టిన దెవడని అడుగుచున్నావా అన్రి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదురు సాగిలపడి తన సంగతంతా ఆయనతో చెప్పెను. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానం గలదాని వైపొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ఈమె జీవితంలో ఆమె యొక్క వ్యక్తిత్వంలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఆ చిన్న వాక్య భాగంలో మనకు కనిపిస్తాయి. జన సమూహముల మీద ఆ దేవుని యొక్క శక్తి విస్తారంగా ప్రవహిస్తుంది. ఎంతమంది వచ్చినా సరే, వందల మంది అయినా సరే, వేల మంది అయినా సరే, యేసు ప్రభు స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఆ పవర్ అనేటటువంటిది యేసు ప్రభులో ఉంది. చూడండి, పవర్ అనేటటువంటిది, సూపర్ న్యాచురల్ పవర్ అనేటటువంటిది రెండు రకాలుగా ఉండొచ్చు. ఒకటి ఏమిటి అంటే, డెమానిక్ ఫోర్సెస్, మ్యాజిక్ని ఉపయోగించుకొని, విచ్ క్రాఫ్ట్ని ఉపయోగించుకొని శక్తిని అవి కూడా వెల్లడిపరుస్తాయి, చేస్తాయి. Which craft ద్వారా, మ్యాజిక్ ద్వారా, మ్యానిపులేషన్ ద్వారా ఈవిల్ స్పిరిట్స్ని, లేదంటే ఈవిల్ స్పిరిట్స్ మనుషులు మ్యానిపులేట్ చేసి పవర్ని రిలీజ్ చేస్తాయి. దానివల్ల కొంత స్వాంతన లభించవచ్చు. But the source of that power is evil. The source of that power is demonic beings. The source of that power is Satan. అది కూడా పవరే. ఎందుకంటే ఈ కాలంలో చాలామంది మ్యాజిక్ని వీటన్నిటిని కూడా ఉపయోగించుకుంటూ ఉంటారు, క్షుద్రశక్తులను ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇది కూడా పవరే. అది మానవులకి, సామాన్యమైనటువంటి మానవులకి when they see that power they call it supernatural. గాడు వాడైనటువంటి సీమోను వాడు కూడా పవర్ని ఎక్సర్సైజ్ చేసేవాడు, వాడు కూడా కొన్ని క్రియలు చేసేటటువంటి వాడు, వాడిని he is a great power అని చెప్పి చెప్పేటటువంటి వాడు. ఎక్కడ? ఆ సమరయ ప్రాంతంలో. That was a power. కానీ the power that Jesus Christ was exercising, that was holy power.
అతి పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క శక్తి. మ్యానిపులేషన్ ఉండదు దీంట్లో. దేవుడు తన ప్రేమ చొప్పున, కనికరము చొప్పున, తన నీతి చొప్పున, తన న్యాయం చొప్పున, తన వాత్సల్యత చొప్పున, తన మంచితనం చొప్పున, తన కృపా మైదేశ్వరుని బట్టి ఆయన మనుషుల్ని తన శక్తితో స్వస్థపరుస్తున్నాడు. అటువంటి శక్తి, that was the power that Jesus Christ was exercising. ఆ పవర్ని యేసు ప్రభువు ఉపయోగిస్తూ ఉన్నాడు. కాబట్టి వినేటటువంటి నువ్వు ఒక విషయంలో వివేచన కలిగి ఉండాలి. You must be able to distinguish between power that is coming from evil evil forces, satanic forces, demonic forces, power that is coming from Jesus Christ and Holy Spirit. Jesus Christ was exercising the power of God. ఆ పవర్ ఆఫ్ గాడ్ అనేటటువంటిది ఆయన ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాడు, రహస్యంలో చేయడంలే. చూడండి, దేవుడి శక్తి కాకుండా వేరే రకంగా శక్తిని ఉపయోగించే వాళ్ళు చీకట్లో రహస్యంగా మనుషులకి దూరంగా ఇట్లా చేస్తారు. కానీ యేసు ప్రభు బహిరంగ స్థలాల్లో ప్రజలందరి ముందు వాళ్ళు వినేటప్పుడు, వాళ్ళు చూసేటప్పుడు ఆ దేవుని యొక్క శక్తి వారి మీదకి వచ్చి వారిని స్వస్థపరిచేటటువంటి. పేతురు మనుషుల్ని ఎవరిని తాకకుండా ఆయన నీడ వాళ్ళ మీద పడితే స్వస్థపడేటటువంటి. That was the public display of God's power. మరి సో ఈ వివేచన గుర్తుపెట్టుకో. ప్రతిదాన్ని దేవుని శక్తి అని అనకు, అది అవివేకం. ఎవరో ఒకడు వచ్చి ఒక సూపర్ నేచురల్ క్రియ, అద్భుతమైనటువంటి క్రియ కళ్ళ ముందు చేస్తే వాడిని పట్టుకొని దేవుడు, దేవతా శక్తి, దేవుని శక్తి అని చెప్పడం అనేటటువంటిది అవివేకమైనటువంటిది. Every power is not a God's power, it is not emanating from God. అది గుర్తుపెట్టుకోవాలి. Jesus Christ was exercising the power of God, the creative power of God. ఆయనలో ఉండేటటువంటి ఆ Holy పవర్ని ఆయన మనుషుల మీదకి విడుదల చేస్తూ ఉన్నాడు. ఈ స్త్రీ ఆయన మీద విశ్వాసము కలిగి ఆయన దగ్గరికి పోతే ఆమె అనుకుంది, కేవలము ఆయన వస్త్రపు చెంగును ముడితే నేను స్వస్థపడతాను. ఎందుకు ఇటువంటి స్థాయిలో ఆమె ఆలోచి, why she was thinking in that way? ఎందుకు ఆ విధంగా ఆలోచిస్తుంది? యాయూరు వచ్చి ఆయన వాస్తవానికి సమాజ మందిరపు అధికారి. యాయూరు వచ్చి ఏమంటాడంటే, అయ్యా నా కుమార్తె చనిపోయేదానికి సిద్ధంగా ఉంది, నువ్వు వచ్చి చేతులు ఉంచితే అంటాడు. అంటే ఆయన ఫెయిత్ ఎట్లుందంటే, there is something in God's Jesus hands. ఆయన చేతుల్లో ఏదో శక్తి ఉంది, ఆయన చేతుల్లో ఏదో మహిమ ఉంది, ఆయన చేతుల్లో స్వస్థపరిచేటటువంటి శక్తి ఉంది, ఆయన చేతులు వెయ్యాలి. The person of Jesus Christ must come, stand there, lay his hands on his daughter, then she will be able to live. That was the faith of Jairus.
Now look at this woman. ఈమెమంటది? ఈమెమంటదంటే ఆయన నా మీద చేతులు ఉంచవలసినటువంటి అవసరము నాకు లేదు అని చెప్పి ఈ మనసులో అనుకుంటుంది. He need not lay his hands on my head to for me to get healing. If only I could touch his hem. అంటే ఆ దేవుని యొక్క శక్తి, ఆ పరిశుద్ధత అనేటటువంటిది, ఆ దేవుని యొక్క మహిమ అనేటటువంటిది, that power of God, that is even ఆయన యొక్క హెమ్ ఆఫ్ that garment, దాంట్లో కూడా ఆ దేవుని యొక్క శక్తి ఉంది అని చెప్పి ఆమె నమ్ముతుంది. అంటే Jesus Christ is soaked in God's holiness. Jesus Christ is soaked in God's holy power. అది ఆమె యొక్క ఆలోచన. యేసు ప్రభు దేవుని యొక్క శక్తితోటి పూర్తిగా నింపబడి ఉన్నాడు. యేసు ప్రభు దేవుని యొక్క పరిశుద్ధతతో పూర్తిగా నింపబడి ఉన్నాడు. That is how I see Jesus. Therefore if I touch his garment, only his garment, my disease will disappear, I will be healed. See, ఆమె యేసు ప్రభుని ఏ విధంగా ఆమె చిత్రీకరించుకుంటుందో చూసుకో. ఎందుకు చెప్తున్నానంటే మనం ఎక్కడి నుంచి ప్రారంభించాం? వినుట అనేటటువంటి విషయం దగ్గర నుంచి ప్రారంభించాం. ఆమె వినడంలో యేసు ప్రభువును గురించినటువంటి ఆలోచనలు, తలంపులు ఆమెకి ఉన్నాయి. What kind of man is he? ఆయన ఈయన ఎటువంటి వ్యక్తి? యేసు అనేటటువంటి వ్యక్తి ఎవరు? గాడివాడైనటువంటి సీమోన్ లాంటి వాడా, లేకపోతే ఇంకొక లాంటి వాడా, వాట్ పరిచయం లాంటి వాడా, what kind of? ఈమె బేరీజ్ వేసింది. అంటే యేసు ప్రభు ఎటువంటి వాడు అనేటటువంటిది తన హృదయంలో ఆమె అర్థం చేసుకుంది, కొంతవరకు అర్థం చేసుకుంది. నువ్వు వాక్యం వినేటప్పుడు, బైబిల్ చదివేటప్పుడు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, ఈ సువార్తల్లో కనిపించేటటువంటి యేసు, ఈ బైబిల్ ప్రకటించేటటువంటి యేసు ఆయన ఎటువంటి వాడు అనేటటువంటిది నువ్వు తర్కించి, బేరీజు వేసి, ఆలోచన చేసి, రిఫ్లెక్ట్ చేసి నువ్వు ఆయన గురించి నువ్వు ఒక నిర్ణయానికి నువ్వు రావాలా. నీ సొంత అభిప్రాయం అనేటటువంటి ఒకటి ఉండాలి. ఈమె యొక్క అభిప్రాయం ఎంత గొప్పగా ఉందో మీరు చూడండి. యాయిరు యొక్క అభిప్రాయం ఏ విధంగా ఉందో చూడండి. I'm not I mean యాయిరు యొక్క విశ్వాసాన్ని నేనేం తగ్గించి చూడడం లే, but with in the faith అంటే విశ్వాసంలోనే ఒక వ్యక్తి విశ్వాసం ఇంత హెచ్చుగా ఉంది. ఈ స్త్రీ యొక్క విశ్వాసం యాయిరు విశ్వాసం కంటే ఇంకా హెచ్చుగా ఉంది. దేనివల్ల వచ్చింది అది? వినుట వల్లనే వచ్చింది. ఈమె యేసు ప్రభు శిష్యురాలు కాదు, పేతురులాగా లేదంటే యోహాన్లాగా వాళ్ళలాగా శిష్యురాలు కాదు. దగ్గరుండి విని చూసి చేసినటువంటి కాదు. బయట నుంచి విన్నటువంటి సమాచారాన్ని how wonderful she process that information, how she was able to see Jesus Christ in a holy light, in a I mean a different light.
పరిసయ్యులు కూడా చూశారు, కానీ యేసు ప్రభుని ఆ విధంగా వాళ్ళు చూడలే. వాళ్ళ హృదయాలు భిన్నమైనటువంటివి. ద్వేషము, మత్సరము, అసూయ ఇటువంటి వాటితో నిండినటువంటి హృదయము పరిసయ్యులది. నువ్వు ఏ విధంగా చేస్తావు? ఇంకొక విషయం చెప్పి నేను ముందుకు వెళ్తానండి. నువ్వు ఏ విధంగా వింటావు అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది అండి. How you listen to the word of God అనేటటువంటిది ముఖ్యమైనటువంటిది. ఇంకొక వ్యక్తి ఉన్నాడు బైబిల్లో, ఆయన శతాధిపతి, రోమా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి వాడు, ఇశ్రాయేలీయుడు కాదు, అన్య దేశానికి సంబంధించినటువంటి వాడు. ఆయన ఆరాధించేటటువంటి దేవుళ్ళు దేవతలు చాలామంది ఉన్నారు రోమ్ దే రోమ్లో. ఆయన వచ్చి, నా సేవకుడు చావనై ఉన్నాడు, దయచేసి ఆయన స్వస్థపరచు అని చెప్పి ఆయన ఒక డెలిగేషన్ని, కొంతమంది పెద్దలని, సమాజ సమాజ మందిరపు అధికారుల్ని కొంతమందిని యేసు ప్రభు దగ్గరికి పంపించి, అయా నా సే ఆయన సేవకుడు చావనై ఉన్నాడు, నువ్వు వచ్చి స్వస్థపరచు అని చెప్పి ఆ అధికారులు, పెద్దలు, ఆ ఎల్డర్స్ రిక్వెస్ట్ చేశారు యేసు ప్రభుని. యేసు ప్రభు సరే నేను వచ్చి స్వస్థపరుస్తానని చెప్పి బయలుదేరితే మార్గ మధ్యంలోనే ఆయన సేవకుడిని పంపించి ఆయన ఏమంటాడంటే, ప్రభువా నువ్వు నా ఇంటిలోనికి వచ్చుటకు నాకు అర్హత లేదు. I'm not worthy to have you under my roof. చూడండి ఎట్లా చూస్తున్నాడో యేసు ప్రభుని. Look at the way that he is looking at Jesus. అంటే ఎంత పరిశుద్ధుడైనటువంటి వ్యక్తి, ఎంత మిగిలినటువంటి వాళ్ళకంటే, పరిసయ్యుల కంటే, యాజకుల కంటే, ప్రధాన యాజకుల కంటే, సద్దూకయ్యుల కంటే, మిగిలినటువంటి వాళ్ళందరికంటే కూడా this person called Jesus, he is totally different. He is a man under authority. ఏమంటాడంటే, అయ్యా నా ఇంటి లోపలికి వచ్చేటకు నీకు నాకు అర్హత లేదు, నువ్వు మాట ఇస్తే నా సేవకుడు స్వస్థపర స్వస్థపరచబడతాడు. Only your word is sufficient. చూడండి, యేసు ప్రభు చేసినటువంటి కార్యాలను చూసి చాలామంది ఆశ్చర్యపడ్డారు. They were shocked, విస్మయం చెందారు, అబ్బురపడ్డారు చాలామంది. కానీ యేసు అబ్బురపడ్డటువంటి వ్యక్తి, యేసు విస్మయము చెందినటువంటి వ్యక్తి, యేసు ఆశ్చర్యపడినటువంటి వ్యక్తి ఈ శతాధిపతి. ఎందుకంటే ఆయన ఏమన్నాడంటే, there is there is wonderful మాట అండి. ఏమంటాడంటే, నువ్వు మాట మాత్రము సెలవిస్తే చాలు, నీ మాటలో శక్తి ఉంది, నీ మాటలో స్వస్థత ఉంది, నీ మాటలో బలం ఉంది, నీ మాటలో అధికారం ఉంది. There is power in your word, there is healing in your word, there is strength in your strength in your word. You don't have to come to my house, you don't have to lay your hands on my servant. All that you have to do is just release the word, and that word will heal my servant. That was the faith of that centurion. ఒకసారి ఆలోచించండి, యాయూరికి విశ్వాసం ఉంది, కాదని కాదు. నేను ఈయన తగ్గించి హెచ్చించడం కాదు, కానీ look at the way people looked at Jesus. ఆయన ఎట్లా చూస్తున్నారో చూడండి. అందరూ విన్నటువంటి వాళ్ళే. ఈ శతాధిపతి కూడా యేసు ప్రభు యొక్క శిష్యుల్లో ఒకడు కాదు, పేతురు కాదు, యోహాను కాదు, ఏమండి యాకోబు కాదు, వీళ్ళు కాదు. కానీ విన్నటువంటి దా ద్వారానే ఆయన ఎంత పర్ఫెక్ట్గా Jesus క్రైస్ట్ని పిక్చరైజ్ చేసుకున్నాడో మీరు ఆలోచించండి. సో ఈ స్త్రీ ఏమనుకుందంటే, వస్త్రపు చెంగు ముట్టితే చాలు, నేను నా నేను స్వస్థపరచబడగలను. That is the power of Jesus Christ. ఆమె వచ్చింది, క్రౌడ్, జనాలు ఒకరి మీద ఒకరు పడుతున్నారు, యేసు ప్రభువుని చేరేటటువంటి ఆస్కారం లేదు. ఎట్లా వచ్చిందో మనకు తెలియదు. రకరకాలైనటువంటి చిత్రాలు మనకు చెప్తూ ఉంటారు. కొంతమంది ఏమో ఆమె పాక్కుంటూ వచ్చిందని చెప్పి చెప్తారు, ఇంకొక రకంగా ఏదో రకరకాలుగా చెప్తుంటారు. విషయం ఏంటి అంటే, ఆమె ఆ జన సమూహంలో సాధారణంగా ఎక్కువగా పురుషులు ఉంటారు, అందరినీ తోసుకుంటూ దారి చేసుకుంటూ ఏమండి ఎట్లో వచ్చిందండి. ఎట్లో వచ్చి ఆయన వెనుక భాగమునున్న వస్త్రపు చెంగును ఆమె ముట్టింది. ఆ క్షణంలో ఆమె యొక్క రోగము తీసివేయబడి ఆమె స్వస్థపరచబడింది అని చెప్పి బైబిల్లో రాయబడిందండి. That was the faith. పన్నెండు సంవత్సరములు ఆమె తన కోరికను వదిలిపెట్ట వదిలిపెట్టల. పన్నెండు సంవత్సరములు ఆమె నిరాశ నిస్పృహలతో పోరాడినటువంటి స్త్రీ. గుర్తుపెట్టుకోండి, నువ్వు ఒక్కదానివే కాదు, నువ్వు ఒక్కడవే కాదు, నిరాశతో నిస్పృహతో మానసిక కృంగుదలతో పోరాడేటటువంటి వాడివి. ఈ స్త్రీ కూడా ఆ పన్నెండు సంవత్సరములు ఆ జబ్బుతో బాధపడేటప్పుడు, ఆ వ్యాధితో బాధపడేటప్పుడు ఆమె కూడా భౌతికంగా పోరాటమే కాదు, మానసికంగా కూడా ఆమె పోరాటము చేసింది. దేంతో పోరాటం చేసింది? నిరాశతో పోరాటం చేసింది, నిస్పృహతో పోరాటం చేసింది, మానసిక కృంగుదలతో పోరా పోరాటం చేసింది. These are all ఏమండి these are all psychological forces, these are all spiritual forces that will deplete your faith. అవన్నీ కూడా నీ విశ్వాసాన్ని చిన్న చిన్నగా కొట్టివేసి తగ్గించి తరిగిపోయేటట్లు చేసేటటువంటి శక్తి కలిగినటువంటిది నిరాశ, నిస్పృహ, మానసిక కృంగుదల అంటే. అంటే నీకు నేను జీవించాలా అనేటటువంటి కోరికను కూడా అవి తీసేస్తాయి నిరాశ, నిస్పృహ, మానసిక కృంగుదల అంటే. వాటన్నిటితో కూడా ఈ స్త్రీ ఆ కాలంలో ఏమండి పురుషాధిక్యం కలిగినటువంటి ఆ సమాజంలో, that was a perfect patriarchal society.
ఆ సొసైటీలో ఏమే ఆమె తన ఆ డిజైర్ని, స్వస్థపడాలి, బాగుపడాలి అనేటటువంటి కోరికని ఆమె వదిలిపెట్టుకోలే. ఒకవైపు అది వదిలిపెట్టకుండా ఇంకొక వైపు వీటితో ఆమె పోరాడుతూనే ఉంది, నిరాశతోటి, నిస్పృహతోటి, మానసిక కృంగుదలతోటి. ఒకానొక దినాన దేవుడు ఆమె చెవుల్లో ఆ సువార్త పడేటట్లు చేశాడు. ఈ సువార్త అంతా చాలామంది వినొచ్చు, కానీ అందరూ దాన్ని అంగీకరించరు. All people will not accept, all people not will not listen. అంటే లిజన్ అంటే వింటే వింటారు, బట్ they won't process. ఆ సమాచారాన్ని లోపలికి తీసుకొని దాని మీద యాక్షన్ చేయరు, క్రియ అనేటటువంటిది చేయరు. ఈ స్త్రీ విశ్వాసం మాత్రమే కాదండి, ఆమెకు ఇంకొక గొప్ప లక్షణం, ఆమె వ్యక్తిత్వంలో ఉండేటటువంటి గొప్ప లక్షణం ఏమిటి అంటే she fought despair, she fought mental depression. మీరు ఇమాజిన్ ఇమాజిన్ చేసుకోవచ్చు, అక్కడ ఆమె మెంటల్ డిప్రెషన్ తోటి, డిస్పేర్ తోటి, హోప్లెస్నెస్ తోటి ఫైట్ చేసిందని చెప్పి రాయబడలే. But you can imagine a human situation where someone is struggling with a disease for twelve years. You can imagine the mental struggle they are going through. ఆ డిస్పేర్ అనేటటువంటిది నువ్వు కానీ ఫైట్ చేయకపోతే, దాన్ని విజయం సాధించకపోతే, దాని మీద పై చేయి లేకపోతే ఆ నిస్పృహ అనేటటువంటి నిన్ను క్రిందకి లాగి పడేస్తుందండి. It has that power. గుర్తుపెట్టుకోండి, నిరాశ, నిస్పృహ, మానసిక కృంగుదల అనేటటువంటివి these are all spiritual forces. అంటే these things are induced into our hearts by wicked evil spirits. మన కంటికి కనిపించకపోవచ్చు, but they create such kind of thoughts, they create such kind of conditions. ఈ స్త్రీ వాటినన్నింటినీ అధిగమించింది. ఒకానొక దినాన, ఒక శుభదినాన సువార్త చెవుల్లో పడింది. ఆమె దాని గురించి వివేచించింది, ఆలోచించింది, పరిశోధించింది, తెలుసుకుంది. Then one day all of a sudden ఆ విశ్వాసం అనేటటువంటిది ఆమెకి కలిగిందండి. చూడండి, ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు కొట్టుకుపోతూ ఉన్నావు, ఎటువంటి ప్రవాహములో మానసిక కృంగుదల అనేటటువంటి ప్రవాహము నిన్ను ఈడ్చుకొని పోవచ్చు, నాకు తెలియదు. నిరాశ, నిస్పృహ అనేటటువంటి బలమైనటువంటి ఏమండి వడిగలిగినటువంటి నీళ్ళ లాంటిది ఇది. అది అది ప్రవాహం. అది ఆ ప్రవాహంలో పడి కొట్టుకుపోతారు జనాలు, జీవితాలు నాశనం అవుతాయి, ఏమీ సాధించలేక కృంగిపోతారు జీవితంలో. ఈ స్త్రీ వాటిని అధిగమించినటువంటి స్త్రీ. నీకు అటువంటి పరిస్థితి ఉంటే don't lose your hope. నీ యొక్క నిరీక్షణని, నీ యొక్క పట్టుదలని, నీ కోరికని నువ్వు విడిచిపెట్టకు. Don't give up on your desire, desire to heal.
నీ యొక్క దుర్వ్యసనాల్లో నువ్వు పడి కొట్టుకుపోతూ ఉండొచ్చు. ఎన్నోసార్లు నువ్వు ప్రయత్నించుండొచ్చు. అది తాగుడు కావచ్చు, వ్యభిచారం కావచ్చు, పేకాట కావచ్చు, రకరకాలైనటువంటి వ్యసనాలు ఉండొచ్చు. అది పోర్నోగ్రఫీ కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి వ్యసనాలు, దుర్వ్యసనాలు అనేటటువంటి మనుషులకు ఉంటాయి. ఎన్నో రకాల బంధకాలు ఉంటాయి. నువ్వు చాలా వరకు ప్రయత్నించుండొచ్చు, చాలా ప్రయాసపడి ఉండొచ్చు. ఈ దినమున దేవుడు నీకు ఇచ్చేటటువంటి సమాచారం, నీ చెవుల్లో పడవేసేటటువంటి సమాచారం ఏమిటి అంటే, యేసులో నీకు విడుదల ఉంది. ఆయన అన్నీ బాగుగా చేయువాడు, ప్రతి ఒక్కదాన్ని చక్క చేయగలిగినటువంటి వాడు, వంకర దాన్ని చక్కగా చేసేటటువంటి వాడు, పతనమైనటువంటి దాన్ని, భ్రష్టమైనటువంటి దాన్ని పైకి లేపి పరిశుద్ధపరిచి నీతిమంతునిగా నీతిమంతులుగా తీర్చగలిగేటటువంటి వాడు, పరిశుద్ధులుగా చేయగలిగినటువంటి వాడు, బలహీనులకు శక్తి ఇచ్చేటటువంటి వాడు, కృంగిపోయినటువంటి వారిని లేవనెత్తేటటువంటి వాడు, పడిపోయేటటువంటి వారిని ఉద్ధరించేటటువంటి వాడు. అటువంటి దేవుడు ఆయన. ఆయన కోరిక ఏంటి అంటే, ఆయన నీ జీవితంలోనికి రావాలని చెప్పి కోరుకుంటున్నాడు. That is his desire. He wants to come into your life. నీ హృదయము ఆయన యొక్క ఇల్లు. ఆ ఇంట్లోకి రావాలని చెప్పి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆ ఇంట్లోకి నువ్వు చేర్చుకుంటే, నీ హృదయంలోకి ఆయన చేర్చుకుంటే నీ గృహము బాగుపడుతుంది, నీ హృదయము బాగుపడుతుంది, దాంట్లో వెలుగు ఉంటుంది. ఇప్పుడు దాకా అంతా చీకటి ఉంది. నిరాశ అనేటటువంటిది చీకటి, నిస్పృహ అనేటటువంటి చీకటి, మానసిక కృంగిదల అనేటటువంటి చీకటి, పాపము అనేటటువంటిది చీకటి, పేకాట అనేటటువంటిది చీకటి, త్రాగుబోతనం అనేటటువంటిది చీకటి, ఏమండి విపరీతమైనటువంటి దుర్వ్యసనములు అనేటువంటి చీకటి, అవినీతి అనేటటువంటి చీకటి, అబద్ధములతో బ్రతుకుతూ ఉండడం అనేటువంటి ఫుల్ ఆఫ్ డార్క్నెస్. బైబిల్లో ఈ చీకటి అనేటటువంటి పదాన్ని అనేక విధాలుగా మెటాఫర్స్తో ఉపయోగించారు. మృత్యువు, చీకటి అంటే మృత్యువు అని కూడా అర్థం ఉంది. సో ఆ చీకటిని, నీ హృదయంలో ఉండేటటువంటి చీకటిని అంతా తొలగించి అక్కడ వెలుగు ప్రకాశింప చేయగలిగినటువంటి వాడు యేసు. ఆయన ఇంకొకరు వెలుగుతో ఆయన ప్రకాశించడంలే, He himself is the light. ఆయన నీ హృదయంలోనికి వచ్చినప్పుడు నీ హృదయంలో ఉండేటటువంటి చీకటి అంతా కూడా పోయి అక్కడ వెలుగు ప్రకాశించడం ప్రారంభమవుతుంది. You will be able to see how, I mean, నువ్వు ఎంత ఘోరమైనటువంటి స్థితిలో ఉన్నావో లైట్ ప్రకాశించినప్పుడే తెలుస్తుందండి నీకు. లైట్ లేకపోతే నీ చీకటి ఎంత చీకటో నీకు తెలియదు. యేసు నీ హృదయంలో ప్రకాశించినప్పుడు అప్పుడు మొట్టమొదటిసారిగా నీ పరిస్థితి ఎంత దౌర్భాగ్యంగా ఉందో, నువ్వు ఎంత పాపివో అనేటటువంటిది యేసు ప్రభు దగ్గరికి రాకముందు కాదు, యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత నీకు అవగాహన వస్తుంది. You will be able to understand the power of sin, the consequences sin, the ugliness of sin అనేటటువంటిది యేసు నీ జీవితంలో నీకు వచ్చినప్పుడు తెలుస్తుంది, కానీ రాకముందు తెలియదు నీకు. సో ఆ యేసుని స్వీకరించు. ఆయన వెలుగు. ఆయన ఏమంటాడంటే, I am the light of the world. స్వయం ప్రకాశమైనటువంటి వాడు, నీతి సూర్యుడు ఆయన.
I'm not talking about physical light. భౌతికమైనటువంటి వెలుగుని గురించి మాట్లాడడం లేదు. ఆయన తనలో జీవము కలిగినటువంటి వాడు, వెలుగు. ఆయన నీ హృదయంలో, నీకు ఇంట్లోకి వచ్చినప్పుడు నీ హృదయంలో అంతా కూడా వెలుగు ప్రకాశిస్తుందండి. That is a wonderful, a joyous occasion for your life. ఎంతో గొప్ప శుభదినం అది, ఎంతో గొప్ప దినం అది నీ జీవితంలో. ఆ యేసుని చేర్చుకోవడం అనేటటువంటిది. ఆ జీ నీ జీవితంలోనికి యేసుని చేర్చుకో. యేసు ప్రభువుని గురించి చెప్పగలిగినటువంటి వాళ్ళు, మాట్లాడగలిగినటువంటి వాళ్ళు ఎవరు అంటే యేసు ప్రభువులో రక్షణ పొందినటువంటి వాళ్ళు, యేసు ప్రభువుని అను సమాధానాన్ని అనుభవించినటువంటి వాళ్ళు, పాప క్షమాపణ పొందినటువంటి వాళ్ళు యేసుని గురించి వాళ్ళు సాక్ష్యము చెప్పగలరు, అనుభవపూర్వకంగా వాళ్ళు చెప్పగలరు. ఎవరైనా కావచ్చు, ఎంతమంది అయినా ఉండొచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎనీవన్ ఎనీవన్. దా యేసుని గురించి చెప్పేటటువంటి వాళ్ళు అనుభవించి చెప్తారు, రుచి చూచి తెలుసుకొని ఎరిగి యేసు మంచివాడు, యేసు ఉత్తముడని చెప్పగలిగినటువంటి వాళ్ళు. ఏమండి? కాబట్టి ఈ దినమున నువ్వు ఆ పరిస్థితుల్లో కొట్టుకుపోతూ ఉన్నావేమో, నువ్వు నీ బైబిల్ దగ్గరికి రా. Come to the word of God. You will find the word of God in the Bible. ఆ బైబిల్ తీసుకో, చదవడం ప్రారంభించు. వెంటనే పోయి పాత నిబంధన గ్రంథం తీసుకో. Go to the Gospels, go to the Gospel according to John, or go to the Gospel according to Matthew. Read, read again and again and again and again. రిపీటెడ్గా చదువు. ఒకసారి చదివి అక్కడ పెట్టేసి వదిలి వెళ్ళిపోవడం కాదు, రిపీటెడ్గా చదువు. And you will see wonderful things happening in your heart and wonderful things happening in your life, and you will find that God is working in your circumstances. దేవుని యొక్క వాక్యాన్ని చేతుల్లో పట్టుకొని చదువుతూ దాన్ని ధ్యానిస్తూ ఉండేటటువంటి వాడి జీవితంలో దేవుడు దూరంగా ఉండడు, సమీపంగా ఉంటాడు. కాబట్టి నేను దాన్ని దగ్గర నిన్ను దానికి ఆహ్వానిస్తున్నాను. యేసు ప్రభు దగ్గరికి రా. ఆ స్త్రీ స్వస్థత పొందినటువంటిది అందరికీ కూడా ఒక ఉదాహరణ, అది ఒక ఎగ్జాంపుల్. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును, సమాధానము కలదానివై పొమ్ము. శరీరంలో అనారోగ్యం ఉంటే సమాధానం ఉండదు. హృదయంలో, జీవితంలో పాపం ఉంటే సమాధానం ఉండదు. అవి రెండు కూడా హీల్ కావాలి. దేవుడు ఆమెను స్వస్థపరిచాడు, ఆమె పాపాలను కూడా క్షమించాడు. కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానం కలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ మాటల్లో నీకేం కనిపిస్తుంది అంటే, రోగము పట్ల, వ్యాధి పట్ల, జబ్బు పట్ల, వేదన పట్ల దేవుడు ఎటువంటి దృక్పథాన్ని కలిగి ఉన్నాడు అనేటటువంటిది యేసు ప్రభు మాటల్లో నువ్వు తెలుసుకుంటావు. ఎవరో ఒక ప్రీచర్ మాటలు విని, ఎవరో ఒక సిద్ధాంతం, ఈ మధ్య చాలా కాలంలో సెసేషనిస్ట్ అని, స్వస్థత లేదని చెప్పేటటువంటి వాళ్ళు చాలామంది బయలుదేరారు.
రకరకాలుగా ఉంటారు, వాళ్ళతో మనకు అనవసరం. యేసు ప్రభు మాటల్ని మనం ప్రామాణికంగా తీసుకుంటాం. దేవుని యొక్క దృక్పథం అనేటటువంటిది రోగం పట్ల, వ్యాధి పట్ల, స్వస్థత పట్ల ఆ మాటల్లో నీకు కనిపిస్తుంది. ఒకసారి యేసు ప్రభు కొండ మీద ప్రసంగం చేసి క్రిందికి దిగి వచ్చేటప్పుడు దూరంగా నిలబడి ఒక వ్యక్తి, కుష్ఠరోగి వ్యక్తి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచగలవు అన్నాడు. యేసు ప్రభువు వాణ్ణి ముట్టి, నాకు ఇష్టమే, నువ్వు స్వస్థుడు కమ్మన్నాడు. I am willing that you be healed, నువ్వు స్వస్థపడ్డం నాకు ఇష్టమే అనేటటువంటి మాట ప్రకటించి మరీ స్వస్థపరిచాడు. దేవుడు రోగం పట్ల, వ్యాధి పట్ల ఎటువంటి దృక్పథాన్ని కలిగి ఉన్నాడు. దేవుడు ఈ లోకంలో నీకు కలిగేటటువంటి విషయాల పట్ల దృష్టి పెట్టేటటువంటి దేవుడు, నీ పరిస్థితుల పట్ల దృష్టి పెట్టేటటువంటి దేవుడు. ఆయన ఎక్కడో దూరంగా ఉండేటటువంటి దేవుడు కాదు. నీ మూలుగుని, నీ వేదనని, నీ కళ్ళ నీళ్ళని, నీ దుఃఖాన్ని, నీ వేదనని ఆయన చూసేటటువంటి దేవుడు, చూసి ఆదరించేటటువంటి దేవుడు, చూసి విడుదల కలిగించేటటువంటి దేవుడు. అది బైబిల్లో దేవుని గురించినటువంటి చిత్రం. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, బాధ నివారణ అయి నెమ్మది కలిగి సమాధానం కలువై పొమ్ము. ఎన్ని సంవత్సరాల తర్వాత ఆ స్త్రీ ఆ సంఘటన తర్వాత, యేసు ప్రభువుని కలుసుకున్న తర్వాత, ముట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆమె జీవితంలో స్వస్థత కలిగి అడుగులు చక్కగా పడుతూ ఉన్నాయి. లోపల నొప్పి లేదు, లోపల బాధ లేదు, వేదన లేదు. ఆ ఆ స్థితి ఉంది చూసారా, హీలింగ్ అనేటటువంటిది, బీయింగ్ హీల్డ్, ఆ స్టేట్లో ఉండడం అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి స్థితి అండి. That was a one that is a wonderful condition. ఆమె మొట్టమొదటిసారిగా స్వస్థత పొంది యేసు ప్రభు దగ్గర నుంచి ఆ జనసమూహంలోంచి తిరిగి బయటపడి ఇంటికి వెళ్తూ ఉంది. ఎటువంటి సమాచారంతో ఆమె వెళ్తూ ఉందో మీరు చూడండి. Such a wonderful news she is taking home. ఆమె కోసం మాత్రమే కాదు, ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళు మాత్రమే కాదు, ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళు, ఇరుగు వాళ్ళు, పొరుగు వాళ్ళు, వీధిలో ఉండేటటువంటి వాళ్ళు, బంధువులు, స్నేహితులు, ప్రతి ఒక్కరికి యేసు ద్వారా ఆమె పొందినటువంటి స్వస్థత తప్పకుండా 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 తెలిసింది, తెలిసే ఉంటుంది. ఏమండి, ఎవరు దాన్ని దాచిపెట్టుకుంటారు ఇంత గొప్ప స్వస్థతని? చూడండి, ఆ యొక్క స్త్రీ యొక్క విశ్వాసము స్వస్థతను మాత్రమే కాదు, అనేక మంది యేసు ప్రభుని రక్షణలోకి వచ్చేదానికి కారణమైంది. దేవుడు నిన్ను కూడా అట్లాగే ఉపయోగించుకుంటాడు. కాబట్టి నిరాశ, నిస్పృహ, మానసిక కృంగుదల అనేటటువంటి వాటిని విడిచిపెట్టి దేవుని యొక్క వాక్యం దగ్గరికి రా, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు విను. దేవుడు ఈ వాక్యం ద్వారా నిన్ను విస్తారంగా ఆశీర్వదించి, దీవించి ఫలింపచేయాలని చెప్పి కోరుకుంటూ యేసునామంలో ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవా, నీ ప్రియకుమారుడి క్రీస్తు ప్రభును మాకు అనుగ్రహించినటువంటి మహోన్నతమైనటువంటి నీ ప్రేమ కొరకు, ఆయన యందు మా పట్ల నువ్వు చూపినటువంటి నీ యొక్క మహాదయాళుత్వం కొరకు, ఆయన యందు మా పట్ల నువ్వు కనుపరిచినటువంటి నీ యొక్క వాత్సల్యత కొరకు, ఆయన యందు మా పట్ల నువ్వు కనుపరిచినటువంటి నీ యొక్క కృపా మహదైశ్వర్యం కొరకు నీకు కృతజ్ఞతలు చెల్లించుకొనుచున్నాం. మాకు నువ్వు అనుగ్రహించినటువంటి ఈ పరిశుద్ధ వాక్యం కొరకు నీకు కృతజ్ఞతలు చెల్లించుకొనుచున్నాం. ఈ పరిశుద్ధ వాక్యము ప్రభువా విన్నటువంటి వినిచినటువంటి బిడ్డల హృదయముల్లో ప్రభువా నువ్వు గొప్ప కార్యమును జరిగించమని, అయా విశ్వాసమును ప్రోధి చేయమని, అయా విశ్వాసమును పెంపొందించమని, జీవించ నాయనా తండ్రి దీవించమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. అయా నిరాశలో నిస్పృహలో పోవచ్చున్నటువంటి వారు, కృంగిపోయినటువంటి వారు, అటువంటి వారిని నిరాశ నుంచి విడిపించండి, నిస్పృహ నుంచి విడిపించండి, మానసిక కృంగుదల నుంచి విడిపించండి. అయా వారి జీవితాల్ని తిరిగి నువ్వు కట్టమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. యేసు ప్రభులో వాళ్ళ జీవితాల్ని నిలబెట్టమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. నీ పరిశుద్ధ వాక్యము విత్తబడుచుండగా నీ పరిశుద్ధ వాక్యము విన్నటువంటి వారి హృదయంలో ప్రభువా నా తండ్రి ఆ వాక్యము గొప్ప క్రియ గొప్ప కార్యము చేయనట్లు వారిని దీవించండి. నీ పరిశుద్ధ వాక్యము వారి హృదయంలోనికి విడుదల చేయండి. నీ పరిశుద్ధ వాక్యం వారి హృదయంలో గొప్ప కార్యము చేయనట్లు చేయండి. నీ పరిశుద్ధ వాక్యం వినిచినటువంటి వారి హృదయంలో గొప్ప గొప్ప నాయన స్వస్థతలు, ఆరోగ్యము, బలము, విశ్వాసము, శక్తి కలిగి చేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనిచున్నాను. నీ పరిశుద్ధ వాక్యమును సమృద్ధిగా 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 ప్రభువా వినిచినటువంటి బిడ్డల హృదయంలో ప్రభువా నువ్వు నాయన తండ్రి నాయన విడుదల చేయమని, స్వస్థపరచమని, ఆరోగ్యం అనుగ్రహించమని, వారిని విశ్వాసంలో స్థిరపరచమని, బలపరచమని నాయన మా రక్షకుడు, మా విమోచకుడు, మా కోసం సిలువలో చనిపోయినటువంటి వాడు, సమాధి చేయబడినటువంటి వాడు, మరణమును జయించి తిరిగి లేచినటువంటి వాడు, ఆరోహణైనటువంటి వాడు, తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై మా కోసం ఎల్లప్పుడూ విజ్ఞాపన చేయించినటువంటి మా యొక్క గొప్ప ప్రధాన యాజకుడు అంటే యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నిన్ను అడుగుచున్నాము. యేసు నామంలో ఆమేన్.